కూటమి అధికారంలోకి వచ్చిన ఏడు నెలల కాలంలో రాష్ట్రంలోని యాభై కంపెనీలు సుమారు ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయని ప్రభుత్వ మైనార్టీ సెల్ సలహాదారు ఎంఏ షరీఫ్ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కొత్తగా తీసుకువచ్చిన పెట్టుబడుల వల్ల రాష్ట్రంలోని నలభై వేల మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు దక్కుతాయని అన్నారు. C M Chandrababu, I T minister Nara Lokesh Davos పర్యటన విజయవంతమైందని, అనేక కంపెనీలు రాష్ట్రంలోని పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా షరీఫ్ చెప్పారు. వైసీపీ నాయకులు విమర్శలు తప్ప కనీసం ఆ కంపెనీ పేర్లను కూడా పలకలేని స్థితిలో ఉన్నారని ఎద్దేవా చేశారు.
మంచి పరిపాలనని అందించడానికి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే మొన్న దావోస్లో జరిగిన మరి వరల్డ్ ఎకనామిక్ ఫోరమ్, ప్రపంచంలో ఉన్న అన్ని పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, దిగ్గజాలు అక్కడికి వస్తాయి. అందులో కూడా రాష్ట్ర పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పెట్టుబడులు సాధించడానికి వెళ్ళిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గమనించవలసిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పరిశ్రమవేత్తలందరూ కూడా మరి ఒక ప్రత్యేక ఆకర్షగా ఆకర్షణగా నిలిచారు. మరి ఆ రకమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం, గతంలో ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసకరమైన పరిపాలన, మరి ఎవరు కూడా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రాని పరిస్థితి. జే ట్యాక్స్ అని పెట్టి ఎవరైతే వాటాలు ఇస్తారో వాళ్ళకే మరి వ్యాపార అవకాశాలు ఇస్తా ఉన్నట్టుగా ఆనాడు ప్రయత్నం చేసి వ్యాపారవేత్తలను ఎవరిని రాకుండా ఉన్న వ్యాపారస్తులను కూడా తరివేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో ఉంది. ప్రత్యేక పెట్టుబడులు లేవు, పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేకుండా నిర్విరాకం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాలి. చంద్రబాబు నాయుడు ఆ రకంగా IT భవిష్యత్తులో యువకులకి బాగా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో IT విద్యని కూడా ప్రోత్సహించి అనేక లక్షల కుటుంబాలకి ఈరోజు ఆయన ఒక విజనరీగా, ముందు చూపు వ్యక్తిగా యువకుల యొక్క జీవితాల్లో ఆనందాన్ని నింపారు. కాబట్టి ఈరోజు కూడా దావోస్లో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని చాలా ఆదరంగా పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళతో కలవటం జరిగింది. ఆయన ఆయనకున్న పరిపాలన దక్షతని, ఆయన వ్యవహరిస్తున్న తీరు తెన్నులకి రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కేవలం ఏడు నెలలు అయింది రాష్ట్రంలో అధికారంలో వచ్చి ఐదు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ ఏడు నెలల్లో ఈ రాష్ట్రానికి వచ్చినాయి. యాభై కంపెనీలు ఈ రాష్ట్రంలో కంపెనీలు ఆల్రెడీ ప్రారంభించాయి. నలభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిస్థితి ఈనాడు ఉందని విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. దావోస్లో వెళ్ళి ఏం చేశారు ఏం చేశారు అన్నట్టు ఈరోజు అవాకులు చవాకులు పేలుతూ లేనిపోని నిందలు మోపుతున్న ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒకటే ఉదాహరణ చెప్పదలుచుకున్నా, జూమ్ కాల్లో, ఫోన్లో జూమ్ కాల్లో Arcelor Mittal and Nissan Steels వాళ్ళ వాళ్ళతో మాట్లాడి ఎదురుబెదురుగా కూడా కూర్చోలేదు, జూమ్ కాల్లో మాట్లాడి మిట్టల్, నిసాన్, నిసా నలభై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారంటే ఈనాడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న మరి ఆయనకున్న పరిపత్తికి నిదర్శనం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఏడు నెలల కాలంలో టీసీఎస్ వచ్చింది మన రాష్ట్రానికి, బీసీసీఎల్ వచ్చింది, రిలయన్స్ వచ్చింది, గ్రీన్ కో వచ్చింది, Are Arcelor Mittal and Nissan steel company వచ్చింది, అదే రకంగా పీపుల్స్ టెక్ వచ్చింది. ఆ రకంగా యాభై కంపెనీల లిస్టును కూడా ఈనాడు మేము ఏం తీసుకొచ్చాం, ఎంత పెట్టుబడి పెట్టబోతున్నారు, ఎక్కడ పెడుతున్నారు అనేది కూడా ఈ లిస్ట్ కూడా మీకు అందించబోతున్నాం. కాబట్టి ఈ రాష్ట్రం భవిష్యత్తులో పారిశ్రామికంగా, వ్యాపారాత్మకంగా ఇది రాణించబోతుంది. మనకి ఈరోజు తడ నుండి ఇచ్చాపురం వరకు, ఇచ్చాపురం నుండి తడ వరకు సుదీర్ఘమైన మనకి సముద్ర తీర ప్రాంతం ఉంది. ఇక్కడ ఓడరేవుల్ని అభివృద్ధి చేసి మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో నుండి కూడా ఏవైతే ఉత్పత్తులు ఉంటాయో పారిశ్రామిక ఉత్పత్తులు కానీ, మరి అదే రకంగా వ్యవసాయక ఉత్పత్తులు కానీ, వీటన్నిటినీ కూడా ఇక్కడి నుండే విదేశాలకు రవాణా చేసే, దేశాలకు విదేశాలకు రవాణా చేసే ఇందుకు ఉపక్రమించే రకంగా అనేక ముందు చర్యలు తీసుకున్నాం. మొన్ననే ప్రధానమంత్రి గారు విజయ విశాఖపట్నం వచ్చి రెండు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే మరి కంపెనీలని, ఆయన పెట్టుబడుల్ని మరి ఆయన స్వహస్తాలతో ప్రారంభించారు. దావోస్లో చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా లోకేష్ IT మినిస్టర్గా మరి అక్కడ కలిసిన భరత్ గారు కానీ, పారిశ్రామిక ఇండస్ట్రీస్ మినిస్టర్ కానీ అక్కడ కలిసిన కంపెనీలు సంఖ్య ఈనాడు చూస్తే ఆ సంఖ్య ప్రకారంగా చూసుకుంటే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి అటువంటి కంపెనీలని ఐదు సంవత్సరాల్లో కూడా కలవలేదు. ఆ కంపెనీల పేర్లు కూడా సరిగ్గా ఉచ్చరించే పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్సీపీ మరి ముఠా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తెలియని విషయంగా ఈ సందర్భంగా మనవి చేస్తున్నారు.